ఐదు ఐదు సంవత్సరాల నుంచి.
ఎక్కడి నుంచి తెస్తారన్న ఇవన్నీ మీరు?
ఇవి దండిగుంట రామతీర్థం దగ్గర.
కానీ ఈ ఇట్లాగా రెడీ అవ్వాలంటే ఎన్ని రోజుల నుంచి మీరు స్టార్ట్ చేస్తారు?
మేము ఇరవై రోజుల నుంచి స్టార్ట్ చేస్తాం. కొట్టుకొని తాటి చెట్లు కొట్టుకొని వాళ్ళు చెట్టు వచ్చేసి రెండు వందలు లెక్కనిస్తారు.
ఎంత లెక్కన అమ్ముతున్నారన్న?
ఆ విధంగా కొట్టుకొని మళ్ళీ కూలోళ్ళని వేసుకొని మళ్ళీ కింద మడదొక్కి అన్నీ చేసి మోపులు కట్టుకొని వచ్చే లోపల ఇక్కడికి తీసుకురావాలి. అది ఇరవై రోజులు పడుతుంది.
ఎంత ఎంత అమ్ముతున్నారు? ఎంత ఎంత అమ్ముతున్నారు?
కట్ట వచ్చేసి యాభై రూపాయలు ఉంది. పెద్ద ఆకు వచ్చేసి, చిన్న ఆకు అయితే నాలుగు ఆకులు ఉంటాయి యాభై రూపాయలు. పెద్ద ఆకు అయితే నాలుగు ఆకులు ఉంటాయి వంద రూపాయలు. అదే మోపు పదహారు మోపు పదహారు ఆకులు అట్లా ఉంటే రెండు వందల యాభై మూడు వందలు ఇస్తాం అంతే. అట్ట మేము ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
మీరు ఈ బిజినెస్ ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
నుంచి అన్న వస్తున్నారు?
ఇక్కడ రామతీర్థం దగ్గర రామ దండిగుంట అని చెప్పేది.
ప్రతి సంవత్సరం చేస్తారా?
ప్రతి సంవత్సరం తెస్తాం. ఒక్కో సంవత్సరం వాన వచ్చినప్పుడు అసలు జరగదు, వాన రాకుంటేనే బాగుంటుంది.
అయినా ఎంత సంపాదిస్తారు ఈ సీజన్లో మీరు?
ఈ సీజన్లో ఎంత ఇరవై వేలు ముప్పై వేలు సంపాదిస్తాం.
పెట్టుబడి
పెట్టుబడి ఒక పదిహేను పదిహేను వేలు దాకా ఉంటుంది.
అంతకంత మిగలుద్ది. సర్లే, దాని కష్టం, దాని దగ్గర కష్టం ఉండదు కదా ఇంకా.
అంతకంత మిగులుతుంది. అవును, మన కష్టం చేసుకుంటే మిగులుతుంది. అన్నిటికీ కూలోళ్ళు వేసుకుంటే ఏం మిగలదు.
ఇప్పుడు ఈ కోపిచ్చేది అంతా మళ్ళీ మీరు మరదొకి అంతా మీరే చేయించుకోవాలి.
మేము కూలి మనుషులు వేసుకుని చేయించుకోవాలి. అదే ఒక చెట్టుకు వచ్చేసి రెండు వందల రూపాయలు తీసుకుంటారు వాళ్ళు, కొట్టి చేసి దానికి మడదొక్కిన దానికి.
భోగు భోగు వస్తుందని ఎన్ని రోజుల నుంచి ముందు స్టార్ట్ చేస్తారు ఇది?
పదిహేను ఇరవై రోజుల నుంచి స్టార్ట్ చేస్తాం. పనా నెలని పెట్టినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది.
వెళ్తున్నాయి మొత్తం ఏడున్నాయి
ముప్పై ఏడే ఇగో అన్నీ అయ్యాయి. అయ్యో అయ్యే అయ్యే అన్ని కట్టలు అలాగే మోపులు
కాదు.
ఎనిమిది వందలు వేయండి, వంద రూపాయలు
సరే, అంటే మళ్ళీ ఇది కూడా కుదరదు. ఆయనది ఒక కట్ట, నాకు రెండు కట్టలు, నన్ను ఏం చేయమంటావా?
నీకు రెండు కట్టలా ఐదు వందలు ఇయ్యి.
ఫోటో.
ఐదు వందలు.
ఏ గొడవ?
మేము ఐదు సంవత్సరాల నుంచి తెస్తున్నాం ఇక్కడికి. అక్కడ రామతీర్థం దగ్గర దండిగుంటని ఆ గ్రామంలో నుంచి చెట్టుకి ఇరవై రూపాయలు అదే రెండు వందల రూపాయలు ఇచ్చి కొట్టిస్తాం. మడదొక్కి వాళ్ళు చేసిన దానికి మేము కూలీలు పెట్టుకొని తీసుకొచ్చి ఇక్కడికే ఆటో అదిలా వ్యాను లారీలో తీసుకొచ్చేసి ఐదు ఐదు వేల రూపాయలు బోర్డు గోళ్ళకి తీసుకొచ్చి ఈడ వేసుకొని కట్ట వచ్చి యాభై రూపాయలు ఉంది, వంద రూపాయలు ఉంది. మోపు వచ్చేసి అయితే రెండు వందల యాభై మూడు వందల దాకా ఉంది.
యాభై రూపాయల కట్టకి ఎన్ని ఆకులు ఉంటాయి?
నాలుగు ఆకులు ఉంటాయి.
వంద రూపాయల కట్టకి
అవి నాలుగు ఆకులు ఉంటాయి, అవి పెద్ద ఆకులు.
ఆ.
అంటే ఇది చిన్న చెట్టు ఉంటుంది, అది పెద్ద చెట్లు ఉంటాయి.
మోపు
మోపు అయితే పదహారు ఆకులు ఉంటాయి, పెద్ద ఆకులు.
ఎంత అది
అది వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందలు ఉంటుంది.
ఎన్ని రోజుల నుంచి చేస్తారన్న ఇది?
ఇరవై రోజుల నుంచి చేస్తాం.
ఇరవై రోజులు చేస్తారు.
పోతాయా?
ఏమో చెప్పలేం కదా, కొన్ని
పైన.
పెట్టుబడి ఎంత ఉంటుంది, ఆదాయం ఎంత ఉంటుంది అన్న?
ఆగచ్చు. ఆడంతా నాకు మనకి ఒక ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా మిగులుతుంది, అంతేగాని పెట్టుబడి పోను ఒక ఐదు వేల రూపాయలు మిగులుతుంది. అది రెండు రోజులు మేము కష్టపడిన దానికి.